చలాన్ కట్టే తీసుకుపోతున్నారా?
పాయింట్ దీని గురించి మాట్లాడదామంటే ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తే ఇంకా మనం బడ్జెట్ ఎప్పుడు చేసుకోవాలమ్మా?
ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు కదా అధ్యక్ష, ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు కదా, చెప్పు. అందరూ తెలిసిన వాళ్ళే మాట్లాడుతున్నారు కదా, మేము మాట్లాడేది తప్పు ఉంది చెప్పండి.
మాట్లాడంటే ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు
చెప్పండి అధ్యక్ష, మీరు వాటర్ ట్యాంకర్ కి అందరూ చలాన్ కట్టే తీసుకుపోతారు కదా సార్. గుడికి అడిగితే మొన్న రాము సారు కమిషనర్ సార్ అడగట, ప్రతి ఒక్కరికి పంపించే వాళ్ళకల్లా కమిషనర్ సారేనా?
సార్? కౌన్సిలర్ గుడి కోసం అడిగినప్పుడు కూడా ట్యాంకర్ పంపిరేం సార్? కౌన్సిలర్ కదా సార్ ఆమె గుడి కోసం అడిగింది, ఆమె ఇంటి కోసం అయితే కాదు కదా.
అవును మేడం. మేడం, కౌన్సిలర్లు ఎవరు అడిగినా కానీ రామూర్తి సార్కి ఆయన వెంటనే పంపిస్తున్నాడు.
లేదు సార్, మనం అడిగినాము పంపించలేదు సార్, పంపించలేదు.
రామూర్తి రామూర్తి సారా?
అవును సార్, అవును.
మామూలుగా అయితే నాకు తెలిసినంత వరకు ఏ కౌన్సిలర్ కానీ ఎవరైనా ఈ ట్యాంకర్ అడిగితే సార్ అయితే వెంటనే పంపిస్తున్నారు మేడం.
మీరు ఫోన్ చేయండి, ఆయనకి ఏడున్నాడో ఫోన్ చేయండి. మన కౌన్సిలర్ అడిగినాడు, ట్యాంకర్ పంపించినారా లేదా అని అడగండి.
మేడం మేడం సార్కి హెల్త్ బాగాలేక ఈరోజు లీవ్లో ఉన్నారు, లేకపోతే
కరెక్టే, ఫోన్ చేసి మీరు కనుక్కోండి, మీరు ఫోన్ చేసి కనుక్కోండి, లేదా బుక్ కూడా తెప్పియండి.
ఓకే మేడం.
అందరు సార్ చలాన్ కట్టించుకొని అందరికీ పంపిస్తున్నారా? బుక్ కూడా పెట్టండి నా తెచ్చి.
ఈ గుళ్ళకు అన్నదానానికి అయితే మాత్రం ఉచితంగానే పంపిస్తున్నారు మేడం.
లేదు, పంపించలేదు, పంపించలేదు సార్, పంపించలేదు.
మిగతా అవసరాలకైతే మాత్రము చలానా కట్టించుకొని పంపిస్తున్నారు.
సార్ సార్ లీవ్లో ఉన్నారా రామ్మూర్తి గారు?
సార్ లీవ్లో ఉన్నారు.
ఫోన్ చేయండి సార్, ఫోన్ చేసి కనుక్కోండి. ఫస్ట్ వాడు కౌన్సిలర్ ఫోన్ చేసింటే ట్యాంకర్ అడిగితే పంపించినారా పంపించలేదా? అందుకు కమిషనర్ సార్ అడగాల చెప్పండి.
సరే మేడం, ఈసారి సార్తో కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను. ఎంత అవసరమైతే ఖచ్చితంగా పంపిస్తాను.
ఈసారి కాదు, మాకు ఎన్ని రోజులు లేదు సార్, మాకు ఎన్ని రోజులు లేదు, అయిపోయి యాభై రోజులే కదా. ఇప్పుడే మేము అంతా తెప్పిపోతే ఇంకెప్పుడు తెప్పాలో మేము చెప్పండి సార్. లేదు, బుక్కు తెప్పియండి. అందరు చలాన్ కట్టి తీసుకోబోతున్నారంటే మేము కూడా చలాన్ గుడికి యాడ జరుగుతుందంటే చలాన్ నేను కట్టి తీసుకోబోతాను.
మేడం, యాక్చువల్లీ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మాట వాస్తవం.
మరి
చలానా కట్టి తీసుకోవాలనేది కొన్ని స్పెషల్ కండిషన్స్ లో ఏదైనా పబ్లిక్.
బుక్కు తెప్పియండి సార్, నాకు అవన్నీ సమాధానం కాదు. బుక్కు తెప్పియండి, బుక్కు తెప్పించి పెట్టండి.
వాళ్ళకి సంబంధించిన అధికారి డి వచ్చిన తర్వాత
ఓకే మేడం,
దానికి సంబంధించిన అధికారి డి వచ్చిన తర్వాత చేపలు పిలిపించి నేను దాన్ని పరిశీలిస్తాను, అది చేయించుకోవాలని చెప్పండి. అదే సమాధానం ఫోన్ చేయండి, అది చేయండి, అది కాకుండా.
నరసింహ
రికార్డ్ తెప్పిస్తాను.
తెప్పియండి సరిపోతుంది
తెప్పియండి, బుక్కు తెప్పియండి.
ఓకే, రికార్డ్ తెప్పిస్తాను మేడం.
అక్క, తెప్పిస్తారక్క, ఆ టైం లోపల తెప్పిస్తారు.
ఏమైనా గుడి కడితే కూడా
లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్.
చూడండి సార్, ఎంత ఇబ్బంది ఉంది వాళ్ళ తాగునీటికి. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది. దీనికి కారణం వెయిట్ చేయడానికి కారణం ఏం సార్? ఎన్నో వేస్తున్నారు ఎస్టిమేషన్లు, తర్వాత రోడ్ సీసీ రోడ్లను అక్కడే పెట్టినాము, పైప్ లైన్ అన్ని తవ్వినారు గ్యాప్ అంతా నేర్పడానికి అనేసి. మా వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి ఒక్క వర్క్ లేదు. ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఎస్టిమేషన్ వేసి ఇచ్చినారు, సిగ్నేచర్ సార్ ఎనిమిది సార్లు అందరూ కూడా సిగ్నేచర్ చేసినారు. చేసినా కూడా వర్క్ ఎందుకు పెట్టడం లేదు, టెండర్ ఎందుకు పిలవడం లేదు? నాలుగు నెలలు అయింది సార్. ఇక్కడ మే మేడం గారికి కూడా ఇచ్చినాను, నెక్స్ట్ మీటింగ్ లో పెట్టిస్తామన్నారు. నాలుగు నెలల నుంచి మన దీంట్లో అజెండాలో రావడం లేదు. దీనికి కారణం ఏమి సార్? ఇది
నెక్స్ట్ మీటింగ్ మననే మేము జంకాన వాడిలో పెట్టినామమ్మా.
మేము అడిగింది దీన్ని
నీవు నాకు ఇచ్చినావమ్మా, నేను అజెండా నీకు ఇచ్చిన ప్రశ్న ఇది సమస్యను నేను తీసుకున్నాను, దాన్ని ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి ఇచ్చినాను, దీంట్లో పెట్టినారమ్మా, పోయినసారి పెట్టినారు.
పెట్టలేదు, అసలు అజెండాలోనే రాలేదు. వచ్చింటే మేమెందుకు అడుగుతాం సార్? అది టెండర్ పిలవలేదు, దీన్ని ఇంతవరకు వేయలేదు, రాలేదు. వాళ్ళు ఎక్కడ వేశారు సార్ ఇది? ఒకవేళ పోయిన నెల మీరు చెప్పినట్టు ఎస్టిమేషన్ వేసి ఇచ్చినాము, అజెండాలో పెట్టినాము అంటే వర్క్ ఎందుకు స్టార్ట్ చేయలేదు, టెండర్ ఎందుకు పిలవలేదు?
అమ్మా, టూ ల్యాక్స్ ఎస్టిమేట్ లోపల చేసేసి వన్ వీక్లో స్టార్ట్ చేయిస్తాం.
ఎప్పుడు సార్? మేము ఫోర్ మంత్స్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు అడుగుతున్నాము, మళ్ళీ టెన్ డేస్ అంటున్నారు, తర్వాత మళ్ళీ వాయిదా, తర్వాత మళ్ళీ ఇంకా మీటింగ్ వస్తుందో లేదో తెలీదు. మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
లేదమ్మా,
దీనికి రీజన్ ఏం చెప్పండి, లేట్ కావడానికి రీజన్ చెప్పండి.
టెన్ డేస్లో చేంజ్ చేస్తాము.
అది టెన్ డేస్ వేస్తారో కరెక్టే సార్, ఫోర్ మంత్స్ నుంచి అడుగుతుంటే డిలే చేయడానికి కారణం ఏమిటి? ఏమంటే జనరల్ ఫండ్ లేదంటారు. One and half lakh work general fund లేదా సార్? ఇంత ఇంత బడ్జెట్లు, ఇంత ఇంత అమౌంట్లు పెట్టేసి ఎస్టిమేషన్ వేసి వర్క్ పెడుతున్నారు. మా వాళ్ళు ఎందుకు సార్ ఇంత నిర్లక్ష్యం ఇది?
అక్క ఒక నిమిషం సార్.
ఇన్ని వర్కర్స్ పెట్టినారు, వర్కర్స్
అక్క అక్క
సభ్యులకు నమస్కారం. ఫస్ట్ అజెండా అయిపోయిన తర్వాత మన సమస్యలు ఎంతసేపు అయినా సరే అన్ని పరిష్కరించుకొని మాట్లాడే పోదాం. ప్లీజ్ దయచేసి కూర్చోండి,
అధ్యక్ష సభలో అడిగినప్పుడు సమాధానం చెప్పండి.
ప్లీజ్ దయచేసి కూర్చోండి. అక్క నీ సమస్య కూడా నేను చెప్తాను అక్క, ప్లీజ్ దయచేసి కూర్చోండి.
అక్క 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 ఉండక నిలబడక. అధ్యక్ష సభలు అడిగిన తర్వాత సమాధానం ఉండరు.
అన్న చైర్మన్ గారు మీకు కూడా తెలుసు, ఈ బడ్జెట్ అయిన తర్వాత ఎంతసేపు అయినా మాట్లాడతారు సార్, ఎక్కడ పోరు.
అధ్యక్ష అధ్యక్ష బడ్జెట్ మేము సార్ మన ఎమ్మెల్సీ గారు అన్నట్లు సార్ అన్నట్లు సాయంకాలం
ఎమ్మెల్సీ సార్ కూడా చెప్పినారు, ఫస్ట్ బడ్జెట్ అయిపోయిన తర్వాత కూర్చో మాట్లాడదామప్పా.
అధ్యక్ష మేము ఏమంటున్నాం అధ్యక్ష ఉండండి అధ్యక్ష అధ్యక్ష కాదు సభలు అడిగిన తర్వాత ఫోర్ నాలుగు నెలల అజెండాలో పెట్టలేదంట. ఎందుకు పెట్టలేదు ఏదో అడుగుతుంది సభలు అడుగుతారు సమాధానం ఇవ్వాల్సిన వివరం కదా.
చెప్పినాను కదా, కూర్చో.
అది ఆడ జరుగుతుంది ఇంకా అధ్యక్ష జరుగుతుంది ఇంకా. అక్క
అంటే గౌరవ సభ్యులు అడిగిన దాంట్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పైప్ లైన్ ఉంది మేడం, వాళ్ళు సరిపోలేదంటారు కాబట్టి దానికి సంబంధించి ఒక అరగంట ఎక్కువ పెంచి చేసే ప్రయత్నం చేశాము. దానివల్ల రాలేదని చెప్పేసి మొన్న రీసెంట్గా రామ్మూర్తి డి గారు చెప్పారు మేడం. అమ్మ మీ దాంట్లో మేము పరిశీలన చేశాము, ఉన్న పైప్ లైన్లో ఒక అరగంట ఎక్కువసేపు ఎక్కువసేపు నీళ్ళు వదిలి అడ్జస్ట్ చేస్తామని ఇన్ని రోజులు ప్రయత్నం చేశాము. మొన్న పది రోజులకనే చెప్పారు రామ్మూర్తి గారు, సార్ ఆ విధంగా చేసా కూడా కొంచెం ప్రాబ్లం వస్తూ ఉంది కాబట్టి నెక్స్ట్ పైప్ లైన్ వేయాలని చెప్పాడు. త్వరలో ఎస్టిమేట్ వేసేసి టెండర్ పిలుస్తాను.
అది రోడ్ సీసీ రోడ్ అని పెట్టినాం కదా సార్, ఏడు లక్షల ఎనిమిది ఎనభై వేలు ఎస్టిమేషన్.
అమ్మ ప్రస్తుతానికి ఇంకో విషయం సార్, గౌరవ సభ్యులు కానీ ఇంకో విషయం చెప్పాలి. కొత్తగా వచ్చినటువంటి ఫైనాన్స్ రూల్స్ ప్రకారము మన దగ్గర ఎంత డబ్బు ఉందో ఎంత వసూలైందో అంతే చూసి ఖర్చు పెట్టుకోని చెప్పేసి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయమ్మా. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
సార్ సార్ ఒక ఒక నిమిషం ఉన్నాను సార్.
ఒక్క నిమిషం నాన్నగారు, నన్ను కానివ్వండి.
కాకా మీరు అడిగేది వర్క్ పెట్టమని కదా, శాంక్షన్ అడుగుతున్నారు కదా.
అవును, ఎస్టిమేషన్ వేయించినాము, పెట్టినాము, నాలుగు నెలల నుంచి పెట్టినాము. వాళ్ళ అజెండాలో పెట్టడం లేదు, వర్క్ స్టార్ట్ చేయడం లేదు, టెండర్ లేదు, ఏమీ లేదు.
ఒక్క ఒక్క నిమిషం, వర్క్ మీకు
అక్క వర్క్స్ పెట్టినాము. ఈ రోజుకి ఈ రోజు మనము అజెండా ఇది బడ్జెట్ చేసుకోవాలా అని కొంచెం లేట్ అవుతుందని అర్జెంట్ గా పెట్టినాం. మేము మొత్తం మీకు చూపిస్తాం అక్క, మీకు కూడా ఉంటుంది. మేము వర్క్ పెట్టించినా నేను ఈ రోజుకు అజెండా తయారు చేయలేక టైం లేదు కాబట్టి పెట్టలేదు.
నా కాదు, ఇప్పుడు టేబుల్ అజెండాని ఎమర్జెన్సీలో ఒక పేపర్ అప్పుడప్పుడే ఇచ్చేస్తారు కదా మేడం. దీన్ని ఇప్పుడు ఇప్పుడు ఎమర్జెన్సీ, ఇప్పుడు బడ్జెట్ మీటింగ్ ఉంది కాబట్టి మేము ఇక్కడ తయారు చేయలేకపోయినామని చెప్పినారు.
నెక్స్ట్ మీటింగ్ వచ్చే నీకు పది రోజుల లోపల ఖచ్చితంగా నీ వార్డులో పని జరుగుతుంది అక్క, ప్లీజ్ కూర్చోండి.
రైజ్ చేసినాను. డిసెంబర్లో అడిగినా మీరేమంటారు, అతి త్వరలో ఇస్తే నేను రాష్ట్ర బడ్జెట్ మీటింగ్ లో పెట్టిస్తానని మీరు మాటిస్తారు సార్. ఇంత నిర్లక్ష్యంగా ఈ మున్సిపాలిటీలో మీ సమక్షంలో మాటిచ్చినవే పనులు జరగడం లేదు సార్. ఇది నా ఇంటికి కాదు సార్, పట్టణాన్ని సార్. సాక్షాత్తు మీరు సన్మానం చేసి నాకు తెలిసి నవంబర్లోనే అక్టోబర్లోనే మీకు సన్మానం చేసినాం సార్. ఆ రోజు ఈ పాయింట్ అడిగినాను సార్, చేస్తామంటే. నవంబర్లో అడిగినాను సార్, చేస్తామంటే. డిసెంబర్లో మీ సమక్షంలో అడిగితే మీరు ఎంత జల్లి చేసిస్తే అంత జల్లి నేను రాష్ట్ర బడ్జెట్ లో పెడతానని చెప్పి. ఇది మా మున్సిపాలిటీ పరిస్థితి, ఇక్కడ ఉద్యోగస్తుల పరిస్థితి, మా మా కెపాసిటీ, కౌన్సిల్లో మా చైర్మన్ మా పరిస్థితి ఇది. మీరు పెద్దలు గ్రహించాలనే చెప్పింది. ఆ రాంజల్ నీళ్ళు నేను ఒకటే తాగను, బసపురం నీళ్లు నా వాటి ఒకటే తాగను. పట్టణ విషయం మీద దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. ఇంత నిర్లక్ష్యంగా ఇక్కడ ఒక ఎస్టిమేషన్ వేసి ఇచ్చేకి గతంలో ఒక ఏఈతోని మున్సిపాలిటీ నడిపినాం సార్. ఇప్పుడు ముగ్గురు నలుగురు ఏఈలు, ముగ్గురు డిఈలు, ఒక ఎంపీ ఉండి కూడా దానికి ఎస్టిమేషన్ ఇంకా వేయడం లేదంటే ఎంతవరకు మా పరిపాలన ఉందో ప్రజలు తెలుసుకోవాలని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను సార్. రెండోది, హెల్త్ ఆఫీసర్ గారికి ఒక ఐదు ఆరు నెలల నుంచి చెప్తుంటాను సార్, మీరు కూడా అబ్జర్వ్ చేయండి సార్. ఆదోని మున్సిపాలిటీలో ఎక్కడ పడితే అక్కడ కుక్కలకి చర్మ వ్యాధి వచ్చింది సార్. మీరు మీరు ఈ రోజు ఉంటే అట్లా బయటికి పోయినప్పుడు చూడు, మా హెల్త్ ఆఫీసర్ గారు ఒకసారి వచ్చి చూడంటే చూడు సార్, కానీ ఆయన రెగ్యులర్ బేకరీకి హోటల్కి మాత్రం ఇన్స్పెక్షన్ పోతుంటాడు సార్. మరి అక్కడ ఉండింది ఇక్కడ ఏముంది లేదో నాకంటూ తెలుసు సార్. బేకరీల్లో హోటల్లో ఉండే ఆయన శ్రద్ధ వాటిల్లో వచ్చే కుక్కలకి ఎందుకు చర్మ వ్యాధి వచ్చింది, దాని నుంచి ప్రజలకు ఏమన్నా వస్తుందా అని ఆలోచన లేదు సార్. సార్ మొన్న లాస్ట్ మిమ్మల్ని రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను లేదా, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి సార్, చూసి ఈ కుక్కల నుంచి చర్మ వ్యాధి నుంచి పబ్లిక్ కి ఎలాంటి సమస్య లేదని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. పర్సనల్ గా చెప్పినారా లేదా? ఇట్లా కాదు సార్, ఏదో చెప్పండి పెద్దల సమక్షంలో. ఎందుకంటే మేము ఏం చేస్తున్నామనేది ప్రజలు కూడా గ్రహిస్తుంటారు బయట.
సార్ దానికి వెటనరీ వాళ్ళతో మాట్లాడాం సార్ ఆల్రెడీ. వాళ్ళు ఒక టాబ్లెట్ వేయాలి ఒక వన్ వీక్ వరకు ప్రతి డాగ్ కి అని చెప్పి చెప్పారు. దాన్ని మనకు మన ఆదోని మున్సిపాలిటీలో డాగ్ క్యాచింగ్ కి మనకు ట్రైనింగ్ ఇద్దాం అనుకున్నా కూడా మన వాళ్ళు కూడా ముందుకు రావట్లేదు. ప్లస్ డాగ్ క్యాచింగ్ అంత ఈజీ కాదండి. ఇంతకుముందు అంటే ఒక వైరస్ పట్టుకునే వాళ్ళు, కానీ అది ఇప్పుడు బ్యాన్ ఉంది ఆ సిస్టమ్. ఇప్పుడు చేయాల్సింది దాన్ని దానికి నొప్పి లేకుండా పట్టుకోవాలనే కాన్సెప్ట్ తో నడుస్తుంది ఇప్పుడు అంతా. సో దానికి ఒక ప్రొఫెషనల్సే కావాలి మనకు. ప్రొఫెషనల్స్ ఆల్రెడీ ఆల్ ఓవర్ స్టేట్ జరుగుతుంది ఈ డాగ్స్ మీద, కొత్తగా కాదండి, అన్ని స్టేట్స్ లో జరుగుతుంది. సో డాగ్ క్యాచెస్ మనకు స్కేర్సిటీ ఉంది. సో వాళ్ళకి ఏం చెప్పాము, మనకు ఆల్రెడీ స్టెరిలైజేషన్ ప్రోగ్రామ్ మనది సగంలో ఆగిపోయింది, దాన్ని కంటిన్యూ చేయడానికి పిలిచాము. వాళ్ళకి రావాల్సిన బిల్స్ వస్తే మేము ఫార్వర్డ్ అవుతాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో వాళ్ళ బిల్స్ పడంగానే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో మేము చేయిస్తాము. దాంట్లో కలిపి అన్ని డాగ్స్ కి ఆ టాబ్లెట్స్ వేసే కార్యక్రమం కూడా పెడతాం. మామూలుగా అయితే మనం ప్రతిసారి ఏం చేస్తాము, స్టెరిలైజేషన్ చేస్తామండి.
సార్ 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 నేను ఏం చెప్పినా దానికి ఒక్కటే చెప్పండి సార్.
దాంతో పాటు
మీరు టీవీ సీరియల్ చెప్ప చర్మ సార్ చర్మ వ్యాధి వచ్చింది, దానికి ప్రజలకు ధైర్యం చెప్పడానికి మీరు ఏదన్నా స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పినారు.
అదే సార్ చెప్తున్నాను, దాని ఇప్పుడు ఇప్పుడు ప్రజలకి మీ మీరు అడిగింది నేను అదే చెప్తున్నాను,
కానీ ఇంత సీరియల్ స్టోరీ నువ్వు ఇదే మాట నాకు ఆ రోజే చెప్పింటే ఈ రోజు ఎందుకు అడుగుతుంటే నేను?
ఇప్పటికి అదే చెప్తున్నాను సార్.
కరెక్టే సార్, ఇప్పటికే అదే చెప్తున్నాను. నేను అడిగినప్పుడు చెప్పడానికి ఏమైంది?
మీకు నేను కమ్యూనికేట్ చేశానండి, ఇంత క్లియర్ గా మీకు అర్థమైందో అయితే తెలియదు.
ఎప్పుడు చేసావు సార్?
నేను
నీకు నేను చెప్పాను సార్, సాములు చెప్తున్నా, చెప్పులు దిగేటప్పుడు చెప్పింటాను నేను. కనీసము మీరు మీటింగ్ లో చెప్పినా పట్టించుకోవడం ఇదే పెద్ద విషయం సార్.
సార్ దాన్ని
ఒక ప్రెస్ పెట్టి ఆదోని ప్రజలు భయపడొద్దండి, కుక్కలతో చర్మ వ్యాధి రాదని చెప్పడానికి నువ్వు ఇంత ఇట్లుంటా చూడు సార్ మా సమస్య. సార్ మూడు నెలలు అయింది సార్, మన స్ట్రీట్ లైట్లు వేసే లారీకి బుట్ట ఉంటుంది సార్, ఆ బుట్ట కంప్లీట్ డ్యామేజ్ అయిపోయింది సార్. అది తెప్పించి తెప్పించట్లేదు. వీళ్ళకి కావాల్సిన అయితే ముందస్తు చర్య కమిషన్ చైర్మన్ రెక్టిఫైడ్ ఆ ఫైడ్ ఈ ఫైడ్ వేసుకుని చేసేసుకుంటారు సార్. అది వర్కర్స్ ఎక్కి లారీ ఎక్కి పనిచేసేటప్పుడు కింద పడితే మరి మేమే అనుభవించాలి సార్, పట్టించుకోవడం లేదని ఇంత నిర్లక్ష్యం సార్ ఈ మున్సిపాలిటీ. అమ్మా నీకెన్ని రోజులు ఏమో చెప్పు.
నేను కూడా చెప్పినానన్నా, టూ టైమ్స్ చెప్పినానన్నా, చేస్తారన్నా.
అదే చేసేటప్పుడు యాభై రెండు రోజులు అమ్మా, మా పీరియడ్ లో చేస్తే మేము చేపించినామనే గౌరవం ఉంటుంది, ప్రజలు కూడా మా కౌన్సిలర్ చేపిస్తున్నారని ఉంటుంది.
అన్నా
వచ్చే సంవత్సరం చేస్తే నాకు వచ్చేది ఏముందమ్మా?
నా బాలాజీ అన్న గారు, మీరు ఆ రోజే చెప్పినాను, ఆ రోజుకి నేను రెండు మూడు సార్లు చెప్పినానన్నా, అది మనకు మన వర్కర్స్ ముఖ్యమని చెప్పినానన్నా.
మీరు మీరు గట్టిగా అడగండి అమ్మా, నిలదీయండి వాళ్ళు. వాళ్ళు చేయలేదు కదా, నిలదీయండి, ఎందుకు చేయలేదు, దానికి ఏమైనా ట్రంప్ ఏమైనా పంపించాలా పుట్టని.
సార్ మీకు మనకు మన వర్కర్స్ కూడా ముఖ్యము, మన వర్కర్స్ కి ఇబ్బంది వస్తే మనకి ఇబ్బంది వస్తుంది అని చెప్పినాను సార్. మీరు చెప్పినా ఎందుకు పట్టించుకోవడం లేదు సార్?
మేడం దానికి సంబంధించి ఆల్రెడీ దాని మెటీరియల్ అయితే తెచ్చుకున్నాం మేడం.
దీనికి సమాధానం
కానీ దానికి ఆ మిషన్ అయితే ప్రాబ్లం లేదు మేడం. దానికి హైడ్రాలిక్ పైప్స్ తర్వాత వచ్చేసి బాడీలో కూడా ప్రాబ్లం ఉండడం వల్ల ఆ ఆ పార్ట్ వచ్చేసి తీసుకుని వచ్చేసి దాంట్లోనే సర్వీస్ సెంటర్ అలానే పెట్టేసి టూ ల్యాక్స్ కి టెండర్ కి నోటీస్ లో శాంక్షన్ తీసుకున్నాం మేడం. దాన్ని తీసుకుని రెండు ఒకటేసారి చేయాలనే ఉద్దేశంతో అది పెండింగ్ లో ఉంది మేడం. అది ఒకటి మాత్రమే పార్ట్ మాత్రమే బిగిస్తే మాత్రం అది సెటప్ కాదు మేడం. దానికి సంబంధించిన హైడ్రాలిక్స్ వల్ల కూడా అది దా- దానికి సంబంధించిన వర్క్ అయితే టెండర్లో ఉంది మేడం, ఆన్లైన్లో ఉంది.
కరెక్ట్ కాదు మేడం, కరెక్ట్ కాదు సార్. ఈ విషయం చెప్పడానికి ఒక ముప్పై రోజులు కావాలి. ఇప్పుడు టాపిక్ నేను అడిగింటాను, కింద పోయేటప్పుడు బాలాజీ ఇట్లుందంటే నేను ఎందుకు అడుగుతాను సార్? మరి ఇంకోటి, ఇక్కడ ఏ సబ్జెక్ట్ చెప్పినా ఒక్క అధికారి రాసుకుంటే దానికి తర్వాత రిప్లై చేయండి సార్. మేము మా ఇంటి కోసం అడగం సార్, మీరు ముందే లెటర్ ఇవ్వాలా, ముందే ప్రిపేర్ అయ్యాలి. జనరల్ సబ్జెక్టులు అడిగింటాం సార్, నోట్ చేసుకోండి. తర్వాత రేపో మర్నాడో పిలిచి మాకు చెప్పేస్తే మేము కూడా అర్థం చేసుకుంటాం సార్. వీళ్ళు ఏదో అడిగింది మరి ఎప్పుడో అడిగినప్పుడు చెప్తాం లేదు. వీళ్ళు ఇది చూస్తారు మా మున్సిపాలిటీ రాజకీయాలు పక్కన పెట్టండి, ఈడ ఉద్యోగస్తుల పనితనం ఈ విధంగా ఉంటుంది. ఐదారు నెలల కుక్కల్ని చెప్పే ఇప్పుడు కూడా మాకిన ఏదో స్టోరీ చెప్పి సార్, బాహుబలి వన్ బాహుబలి టూ చర్మ వ్యాధి ఎందుకు వచ్చింది ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా సార్. ఆ కంపల నుంచి వర్కర్ పడిన రోజు వాళ్ళు ధర్నా చేస్తే అన్ని పార్టీ వాళ్ళు మనం అనిపించుకోవాలి, వాళ్ళు కాదు అనిపించుకునేది. మనం అనిపించుకోవాలి, రాజకీయ నాయకులు రాజకీయ పార్టీ వాళ్ళు అనిపించుకోవాలి కాదు కార్మికులకి అది చేయలేదు ఇది చేయలేదని. వీళ్ళకే సార్ కనీసం చెప్పినవి అందుబాటులో లేనప్పుడు మరుసటి రోజు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అయిపోయి కదా. రోజు ఐదారు వేలు జనం చూసే నీళ్ళ ట్యాంకర్ మూలకు పెట్టినారు సార్ అట. ఇంత పెద్ద నూట అరవై ఏళ్ళ మున్సిపాలిటీకి ఒక నీళ్ళ ట్యాంకర్ సొంతం లేదు సార్ మాకు. ఏమంటే బడ్జెట్లో పెట్టినాం, బడ్జెట్లో పెట్టినాం, బడ్జెట్లో పెట్టినాం. ఒక నీళ్ళ ట్యాంక్ వస్తా సార్? ఇలాంటి పెద్దోళ్ళు ఏదో చెప్పింటారు గుడికో ఇంటికో, మేము ఎలా పంపించాలి సార్?
కొత్తది ఇంకా ఎప్పుడు వస్తుంది సార్?
ఇది చూడు సార్ మా మున్సిపాలిటీ అసమర్థత, దయచేసి మీరు పెద్దలు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను.
అందరికీ నమస్కారం
వస్తుంది మరి బడ్జెట్ లో పెట్టినాం వస్తుంది, బడ్జెట్ లో పెట్టినాం వస్తుంది.
మేడం. గత బడ్జెట్లో పెట్టింది.
ఆ లారీకి సామాన్లు దొరికారంట సార్. సార్ మీరు ఇక్కడ పుట్టి పెరిగినారా? మన ఆదంలో బ్రిడ్జి కింద సాహెబులకి ఇస్తే, సారీ ఏమనుకోద్దండి, ముస్లిం సోదరులకి ఇస్తే రెండు రోజులు అది రిపేర్ చేసి ఇస్తారు సార్. లారీ ఉప్పి లారీ తయారు చేసే అనుభవస్తులు మన ఊర్లో ఉన్నారు, దానికి సామాన్లు దొరకవు అంటారు.
Commissioner sir, one second. ఈరోజు బడ్జెట్ ప్రత్యేక సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి చైర్పర్సన్ లోకేశ్వర్ గారికి, మరి ఇద్దరు వైస్ చైర్మన్స్ ఉన్నారు, గౌరవ సభ్యులు, అధికారులు, press, print and electronic media సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా నన్ను క్షమించాలి, నేను వన్న దాదాపు నలభై ఐదు నిమిషాలు లేట్ వచ్చాను ఈ సమావేశానికి. కారణం ఏంటంటే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు ఉన్నాయి, మీరందరూ క్షమించవలసిందిగా కోరుతూ, గౌరవ సీనియర్ సభ్యులు బాలాజీ గారు, ఆయన తన వ్యక్తిగత సమస్య కాకుండా అందరికీ ఆదోని అందరికి ఉపయోగపడే ప్రజల సమస్య కీలకమైనటువంటి రెండు మూడు పాయింట్లు లేవనెత్తాడు. ఒకటి, త్రాగునీరు డిపిఆర్ గురించి మనం చాలా సందర్భాల్లో అడిగాం, మరి కారణాలేమో డిలే అవుతుంది. కమిషనర్ గారు తమ రిప్లైలో చెప్తారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు డిపిఆర్ అయితే నాకు అందలేదు.
సార్ సార్ ఒక సెకండ్. కానీ లేట్ అవుతే ఏమవుతుందంటే బడ్జెట్ సమావేశాలు వచ్చే నెలలు ఉన్నాయి. ఆల్రెడీ మీ మీ అందరికీ తెలుసు ఆఫీసర్స్, డిసెంబర్ ఆఖరికి అన్ని రకాల ఎస్టిమేట్స్ అన్ని తీసేసుకుంటారు, బడ్జెట్లో పెట్ట పెడతారు. మరి ఈ క్షణం వరకు కూడా నాకు డిపిఆర్ రాలేదు. సీనియర్ సభ్యులు చెప్పినట్లు దయచేసి ఆ డిపిఆర్ నాకు అందజేస్తే మరి గౌరవ సభ్యులు, చైర్మన్స్, వైస్ చైర్మన్స్ మేము అందరూ కలిసి సీఎం మీరు కూడా ఆఫీసర్స్ అందరు కలిసి మనకు కీలకమైనటువంటి డెబ్బై కోట్లు ఏదైతే ఉందో కనీస అవసరమైనటువంటి తాగునీరు, మనం ఏదో ఇండస్ట్రీ అడగడం ఇక్కడ తాగడానికి నీళ్ళు అడుగుతున్నాం. ఆ సమస్య సీఎం కలుగుతాం అనేది ఒకటి. రెండు, ఇందాక కుక్కల బెడద గురించి చెప్పాడు. దయచేసి అధికారులు కూడా ఒకసారి సార్ మీరు ఆలోచన చేయాలి, గౌరవ సభ్యులు వాళ్ళ ఆవేదన. మూడవది ఆ రిపేర్ ఇందాక చెప్పినట్లు
కుక్కలు స్టేట్ లో సార్ మన ఆందోళన అన్ని ఉన్నాయి.
ఇది
స్టేట్ మొత్తం కలిసి ఆందోళన ఉన్నాయి.
సార్ సార్ ఒకటి సార్, కుక్కలు పట్టుకోవడం నేను చెప్పలేదు సార్, మరి కన్ఫ్యూజ్ కావద్దు సార్.
అది పట్టుకోలే కూడా.
చర్మ సమస్య, చర్మ వ్యాధి
ఒక్క నిమిషం సార్, అర్థం కాదు. కుక్క చర్మ వ్యాధి వచ్చింది సార్, నేను కూడా ఈ రోజు రేపు ఆదంలో ఉంటే అట్లా పోయేటప్పుడు అబ్జర్వ్ చేయండి సార్.
వ్యాధులు.
వాటికి చర్మ వ్యాధి వచ్చింది, దానికి మన పబ్లిక్ కి ధైర్యం ఇచ్చే బాధ్యత మనది. ఆ చర్మ వ్యాధి నుంచి ఏమి కాదులే అని. అప్పుడెప్పుడో కరోనా వచ్చినప్పుడు చైనాలో కుక్కలు తింటారు, పాములు తింటారు, దాని నుంచే రోగాలు వచ్చినాయని. రేపు దీని నుంచి ఏదైనా వచ్చినా బాధ్యత బాధపడవలసింది మనమే. అది నాకు రావచ్చు, అధికారికి రావచ్చు, అది చెప్పు ఒకరికే వస్తానని కాదు, నాకే రావచ్చు, అది అధికారులకు రావచ్చు. అది పబ్లిక్ కి ధైర్యం ఇచ్చే బాధ్యత మనది సార్. అదే మేము మేము చెప్పలేకుంటే అది మేము నాలుగైదు మీటింగ్లకి చెప్పినా కూడా పర్సనల్ గా స్టెప్ దిగేటప్పుడు పోయిన మీటింగ్ లో చెప్పినారు సార్, సార్ నీకు వార్డులో వచ్చే.
మీ ఆవేదన మీ ఆవేదన కరెక్ట్
సభాధ్యక్షుల వారికి గౌరవ అదే రెండు రోజుల కిందట మేము వాకప్ చేసాం.
సార్. సార్ సభ్యులందరికీ విజ్ఞప్తి ఏంటంటే
అది వాళ్ళు రెడీ చేసి సోమవారం అంటే సోమవారం హాలిడే కాబట్టి మంగళవారం కానీ బుధవారం కానీ మా దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. లేదా ముప్పై ఒకటి లోపు అంటే గతంలో కూడా పోయిన మీటింగ్ కూడా చెప్పాము, సంక్రాంతి ముందు కానీ సంక్రాంతి తర్వాత కానీ అది అప్రూవ్ చేయించి మా దగ్గర తీసుకుని వస్తామని చెప్పాము సార్. కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లోపల ఖచ్చితంగా డెబ్బై కోట్లకు సంబంధించినటువంటి ఎస్టిమేట్ ఏదైతే డిపిఆర్ తయారు చేసి అది మీకు కూడా కాపీ కమ్యూనికేట్ చేస్తాం సార్. ఇంకా రెండో విషయం వచ్చేసి కుక్కలకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా కొంచెం అగాధ చర్మవ్యాధి అనేది ఒక ఆదరణ లేని కాదు. బయట మేము మీటింగ్ వెళ్ళొచ్చి కూడా చాలా చోట్ల కూడా కుక్కలు కనపడుతుంది. వెటర్నరీ డాక్టర్తో మాట్లాడాం సార్. అది ట్యాబ్లెట్ దాన్ని తినే తిండిలో కలిపి పెట్టాల్సి ఉంటుంది. అంటే మామూలుగా తినే తిండిలో అంటే మన ఎక్కడ కలిపి పెట్టలేని పరిస్థితి. క్యాన్సర్స్ పిలిపించి వాళ్ళ ద్వారా పట్టుకొని దాన్ని ఒక కేసులో కానీ ఎక్కడైనా బోన్లలో పెట్టి ఆ తిండిని ఏర్పాటు చేసి ఆ ట్యాబ్లెట్ ఇస్తే కొంతవరకు బాగుంటుందని చెప్తారు. కానీ దానివల్ల ప్రజలకు అంటువ్యాధి రాదని చెప్పేసి వెటర్నరీ డాక్టర్లు దాని మీద ధృవీకరణ చేస్తున్నారు సార్. ఇక మూడో అంశం వచ్చేసి ల్యాడర్ విషయము, దానికి సంబంధించి టెండర్ కూడా అప్లోడ్ చేశాం సార్. అది మెటీరియల్ కూడా కొంచెం ప్రిపేర్ చేసి పెట్టారు. ఈ వీలైనంత వరకు ముప్పై ఒకటిలో దాని ల్యాడర్ని వెంటనే ఉపయోగంలో తీసుకుని వస్తాం సార్. ఇది సార్ దీనికి సంబంధించిన మూడు అంశాలకి. Thank you sir.
సార్, ఇక్కడ సమస్య బాగా అర్థం చేసుకోండి సార్. బడ్జెట్ మీటింగ్ ఉంది, టైం వేస్ట్ చేయొద్దండి అంటున్నారు. సంతోషం, మాకు కూడా అర్థమవుతుందమ్మా.
బడ్జెట్ మీటింగ్ తర్వాత అధ్యక్ష, ఇప్పుడు బడ్జెట్ బడ్జెట్ అయిన తర్వాత సాధారణ సమావేశం అన్న బడ్జెట్ బడ్జెట్ మీటింగ్ పెట్టాలా?
అమ్మా కొంచెం ఉండమ్మా, అమ్మా తల్లి, అమ్మా
మీరు కూర్చోండి అన్న.
సార్, ఇక్కడ మీరు పెద్దలు బాగా అర్థం చేసుకోండి సార్. బడ్జెట్ మీటింగ్ ఉంది, టైం అవుతా ఉంది, ఓకే. నేను అడిగిన సమస్యలు, సోదరి అడిగిన సమస్యలు వీళ్ళు చాంబర్ పిలిపించి చెప్తే ఈ రోజు ఇక్కడ మేము లేవదీస్తామా సార్? పెద్దలు మీరు ఆలోచించండి సార్, అసెంబ్లీలో కూర్చుంటారు. మేము అడిగిన క్వశ్చన్లు సంబంధించిన అధికారి నోట్ చేసుకుని ఒక రెండు రోజుల తర్వాత.